ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరగలేదు కాబట్టి ఈ దినం ముందు జరుగుతుంది. ఎందుకనంటే ఈ 6 నెలల్లోనే చేసిన అభివృద్ధి ముందు 14 నుంచి 19 వరకు ఇన్ఛార్జిగా ఉన్న నరసింహారెడ్డి గారు అయితేనేమి ఇక్కడ వచ్చింది మీ అందరికీ తెలుసు. అప్పుడు ఈ గత 5 సంవత్సరాలలో ఎంత విధ్వంసం జరిగిందో, ఎక్కడ అభివృద్ధి జరగలేదో మీ అందరికీ బాగా తెలుసు. ఎక్కడ అభివృద్ధి అనేది కూడా మనము కనీసం నాయకులము ఫలానా
అందరికీ ఈ 5 ఏళ్లలో మొత్తం కాకపోయినా సుఖానికైనా కొద్దిగా ఉద్యోగాల అవకాశాలు కల్పించడం జరుగుతుంది.
నేను సామాన్య కార్యకర్తలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వమే 15 ఏళ్ళ నుంచి కష్టపడి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మొదలు పెట్టినా కాబట్టి మరి కొన్ని పథకాలు ప్రజలు
అప్లికేషన్ పెట్టుకోవాలి ఖచ్చితంగా ఆన్లైన్లో. దీనికి రేషన్ కార్డు అవసరం లేదు. 3 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నా కూడా ఇల్లుకు అప్లై చేసుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు అవసరం లేదు. 3 లక్షలు మన ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుపోయి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వం గట్టిగా ఉంది. అందుకే తొందరగా కార్యకర్తలందరూ కూడా మీకు ఎవరెవరు మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇల్లు కావాల్సిన వాళ్ళందరినీ అతి త్వరలో ఆన్లైన్లో అప్లై చేయాల్సిందిగా ఆల్రెడీ తీసుకుంటున్నారు అప్లికేషన్లు, మీరందరూ చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. అంటే మనం ఎంతసేపు చెప్పినా అందరూ చెప్తానే ఉన్నారు గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, మనం దాని గురించే రోజు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ దరిద్రం వల్ల ఇప్పుడున్న పరిస్థితికి ఎవరూ ఊహించినంత దారుణమైన పరిస్థితి రాష్ట్ర ఖజానా ఉంది. అయినా కూడా పోరాడి సమర్థవంతంగా ఎక్కడే కానీ నిరుత్సాహం చెందకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని ముందు నడిపిస్తున్నారు. ఇంకొక 6 నెలల్లో మొత్తం చక్కదిద్దుకునేలాగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. ఈ లోపల తగు ఎక్కడి వరకు చేయగలమో ముందు అత్యంత గుంతలు పూడ్చాలా, రోడ్లు మరీ దారుణమైన మిగతా రోడ్లు వేస్తాం సంవత్సరానికి 2 నెలలకు, ముందైతే గుంతలు పూడ్చాలని చెప్పేసి ప్రతి తార్ రోడ్డు ఆర్ఎంఈలో గుంతలు పూడ్చే ప్రోగ్రాంగా దగ్గర దగ్గర మన కాన్స్టిట్యున్సీలోనే ఒక 2 కోట్ల వరకు పాట్హోల్స్ పూడ్చేదానికి ఇప్పడం జరిగింది. ఇంకా కొత్తగా పెన్షన్స్ అప్లై చేసుకున్న వాళ్ళు, కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకునే వాళ్ళకు కూడా మీ అందరికి కూడా చెప్తాను, ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే అందరూ రండి, మేము దాన్ని బట్టి మన అందరికీ వచ్చేలాగా తప్పకుండా ఎవరెవరు అర్హులు వాళ్ళందరికీ ఇప్పించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎక్కడా పొరపాట్లు జరగకుండా మన కార్యకర్తలందరూ కూడా దీంట్లో భాగంగా ఇక్కడ మనం వాళ్ళకి సహాయం చేస్తేనే రేపు వాళ్ళందరూ ఓటర్లందరూ మనతో పాటు ఉంటారు. వాళ్ళందరికీ ఎక్కడ ఉందో అవసరం తెలుసుకొని ఎక్కడెక్కడ ఎవరు లేదో, ఇన్ని రోజులు ఎవరు ఇబ్బందులు పడినారో మనందరికీ తెలుసు కాబట్టి మీరు ముందుండి వాళ్ళందరితో పనులు చేయించాలని చెప్పి, ఎన్ని అప్లికేషన్ చేయించాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటాను.
అలాగే మామూలుగా రివర్స్లో కొట్టాలని నేను 10 సార్లు, నాకు ఒకసారి వస్తే నేను 10 సార్లు చెప్పాల్సింది పోయి నాకు 10 సార్లు, ఎందుకంటే మింద మింద చెప్తే మీకు కూడా పనులు ఉంటాయి, పనులు వదులుకొని చేయాలని. కానీ మనం మొదలుపెట్టి ఆల్రెడీ 45 రోజులు అయింది కాబట్టి మన మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం స్లోగా పోతుంది కాబట్టి తప్పకుండా మనం ముందుకు పోవాలా. ఇక్కడ మన ఐటీడీపీ వాళ్ళు చెప్పినా మిగతా వాళ్ళు చెప్పినా తేడా ఎక్కడ బాగా జరుగుతూ ఉంది అని అంటే, కార్యకర్తలు ఎక్కడైతే జనాల్లోకి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి చేపిస్తున్నారో అక్కడ ఖచ్చితంగా మీరు సొంత డబ్బులు పెట్టకపోయినా వాళ్ళే వచ్చి ముందడికి మీరు వచ్చి పిలిస్తే చేసేదానికి రెడీగా ఉన్నారు. మనం పెద్ద కార్యకర్త ఏదో పిల్లోని తీసుకొని పో, వాళ్ళు చేస్తారు పో అన్నంటే దగ్గర మాత్రం చాలా స్లోగా జరుగుతుంది. మీరందరూ బాధ్యత తీసుకొని అందరూ కలిసి మీరు లీడర్లు కార్యకర్తలు మీరు పోతే మీ మీద భరోసాతో అవతల వచ్చి చేస్తారు. ఎవరో ఒక చిన్న పిల్లోని పంపిస్తే ఎల్లయ్య పుల్లయ్య చూపిస్తారు కానీ వాళ్ళ మీద వాళ్ళు ఏందో అనుకోని కూడా చేయకుండా పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ శ్రద్ధ తీసుకొని ఇంకొక 10 రోజులు ఉంది మనకు, ఇంకొక 5 రోజులు పొడిగించవచ్చు కూడా. దాదాపు మనం 24,000 ఉన్నాం, మనకు 60,000 మెంబర్షిప్ చేయాలి కాబట్టి మన టార్గెట్ అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఊర్లో లేకపోయి ఖచ్చితంగా మెంబర్షిప్లు పూర్తి చేయాలని చెప్పేసి మీ టార్గెట్ తగ్గ మరొకసారి నేను అందరికీ కోరుకుంటున్నాను. కొంచెం శ్రద్ధ తీసుకోండి, దానికి తగ్గట్టు మనకు గుర్తింపు ఉంటుంది. మన దాంట్లో మనం అనుకునే చేసినారంటే కమలాపురం బాగా చేస్తున్నారు, కార్యకర్తలు బాగున్నారు, వీళ్ళకి ఇంకా మంచి మనం చేయాలని చెప్పేసి పైనుంచి కూడా మనకు సహకారం అందుతుంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని కొంచెం శ్రద్ధగా తీసుకొని పూర్తి చేయాల్సిందిగా నేను అందరూ కోరుకుంటాను. Thank you.
మన ప్రధానమైనది వ్యవసాయం. మన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీస్ వస్తున్నాయి. దానికి సుమారు మనకు ఇప్పుడు మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000 కోట్లతో మనకు కొప్పర్తి దగ్గర దక్షిణ భాగంలో ఉండే అక్కడ అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చాలా మంది వస్తున్నారు మా దగ్గర కూడా, మేము ఫ్యాక్టరీ పెడతాం, మాకు భూమి ఇప్పించండి, భూమి కొంచెం తక్కువకి ఇప్పించండి, ఎక్కువ రేటు ఉందని నిన్న కూడా వచ్చినారు. ఒక సిరామిక్ ఫ్యాక్టరీ పెడతామని వాళ్ళకి 30 ఎకరాల భూమి కావాలన్నారు, నీళ్లు కావాలన్నారు. నీళ్లు కూడా చెప్తున్నా, మీకు ఎవరైనా మీ బంధువులు కానీ, ఎవరైనా చదువుకున్న వాళ్ళు కానీ, డబ్బులున్న వాళ్ళు కానీ, ఎవరైనా ఒక పరిశ్రమ పెట్టాలంటే మీకు కావాల్సినటువంటి మేము దగ్గరుండి మీ వాళ్ళందరికీ కూడా చేపిస్తాము, మీ అందరికీ కూడా తెలియజేస్తాము. అక్కడ ఎక్కడ కూడా భయపడాల్సిన పనిలే. తప్పకుండా మీ అందరికీ ఏమేం కావాలా, ఎట్ట చేయాలనేది కూడా మనం అందరము మాట్లాడుకున్నాం. మన వాళ్ళల్లో కొంచెం అనేకత పెరుగుతుంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, అది కొంత తగ్గించుకోవాలా. ఊళ్ళల్లో ఒకరి మీద ఒకరు పోటీ పడుతా ఉన్నారు. అంటే పోటీ పడితే మనం అభివృద్ధి చేసుకోలేం. మీకు ఏం కావాలి, ఏం చెయ్యాలి, ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు అయినా మా దగ్గరకు రండి. మేము ఎవరికి చెప్పాలో అప్పుడప్పుడే మళ్ళీ నువ్వు పో నేను చెప్తా, నేను మాట్లాడతా, నువ్వు ఉండు పో అనేది చెప్పడం. అప్పుడే మీ ముందరనే ఫోన్ చేసి మీ అందరికి కూడా చెప్తాం.
మనము చేయగలిగినవన్నీ చేస్తారు, చేయడానికి వీల్లేదు. మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చేయడానికి చేయకపోతే ఎట్టా అని కొందరిలో మళ్ళా ఉంది మన వాళ్ళలో. అది చేయడానికి వీలు లేనప్పుడు ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగం పోగొట్టుకొని మనకు చేయలేరు. చేసినా ఇప్పుడు వాళ్ళు తప్పు చేసింటే ఆ తప్పును మళ్ళీ మన వాళ్ళు రెక్టిఫై చేసి మళ్ళా మన వాళ్ళందరికీ వచ్చేటట్టు చేస్తున్నారు. ఎవరి అయినా జనసేన వాళ్లకు, బీజేపీ వాళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. మీ అందరి పట్టుదలతోనే మనం మన జిల్లాలో తెలుగుదేశం పార్టీలో అత్యధిక మెజార్టీతో మీరందరూ కలిసి గెలిపించారు మన కృష్ణ చైతన్య. మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. మనకు 251 బూతులు ఉంటే
హలో
మనం 230 బూతుల్లో మెజార్టీ తెచ్చారు.
సార్,
మనకు 98 పంచాయతీలు ఉంటే 92 పంచాయతీల్లో మెజార్టీ తెచ్చారు.
ఇప్పుడు అలౌ చేయొద్దు, ఇప్పుడు అలౌ చేయొద్దు
దానికి అందరికీ కూడా పేరు పేరున ఒక్కసారి నమస్కారం చేస్తున్నాం.
సార్, చెప్తాను నేను, ఇప్పుడే అలౌ చేయొద్దు అంటున్నా, కొంచెం బయట
మనందరం కూడా మన తెలుగుదేశం పార్టీలో వచ్చిన అందరికన్నా మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మెజార్టీ తెచ్చినారు.
సరే.
మన కార్యకర్తలందరూ కూడా గట్టిగా కృషి చేశారు. ఎప్పుడు ఏ రోజైనా మనం పోవాలనుకుంటే మనం 100 మంది అంటే రాత్రి 10 గంటల వరకు పోతే 1000 మంది తయారవుతా ఉన్నారు. మనం 100 మందితో మొదలు పెట్టిపోతే అది మన కమలాపురంలో ఉండే కార్యకర్తల పట్టుదల అనేది రాష్ట్రంలో మన జిల్లా నాయకులకు అందరికీ కూడా తెలుసు. మన రాష్ట్రంలో కూడా వాళ్ళు చెప్తా ఉంటారు, కమలాపురం చూసి నేర్చుకోవడానికి చాలాసార్లు పైన నాయకులకు చెప్తా ఉంటారు వాళ్ళు. కాబట్టి అది మీ కృషే. ఏదో మేము ఇక్కడ కూర్చొని ఏదో ఇట్లా మైకుల్లో మాటలో లేకుంటే మీ ఊరికి వచ్చి నమస్కారం పెట్టడం కాదు. కష్టకాలంలో కూడా మనకు అందరికీ 2019 నుంచి 24 వరకు అధికారం లేనప్పుడు కూడా మీరందరూ కూడా ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఏర్పాటు పక్కకు పోకుండా ప్రతి కార్యకర్త చాలా గట్టిగా చేసిన దాన్నే ఈరోజు మనము అత్యధిక మెజార్టీతో గెలపడం కూడా జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.